అమ్మాయిలు ఈ వీడియో మీకే, ఇది రియల్గా జరిగింది. ఒక అతనికి ఒక బిడ్డ పుట్టంగానే బిడ్డ భవిష్యత్తు బాగుండాలని గల్పుకొచ్చి పద్దెనిమిది సంవత్సరాల సంది కష్టపడుతూ చిన్న ఇల్లు కట్టి రెండు ఎకరాల భూమి కొని మంచిగా చదివిస్తుండు. ఇంకా పెద్ద చదువులు చదువుకుంటా అంటే హైదరాబాద్ దోలేసి మంచిగా చదివిస్తుండు. అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఒకరోజు తండ్రికి తెలిసింది బిడ్డ పెళ్లి చేసుకున్నదని. తల్లికి చెప్పలే, తండ్రికి చెప్పలే. తండ్రి ఏ నిర్ణయం తీసుకున్నాడో తెలుసా? నైట్లోనే చనిపోతా అని నిర్ణయం తీసుకొని చనిపోయే ముందు ఆలోచన ఆలోచించిండు, అరే నా బిడ్డ చేసుకున్నోడు నీ మంచోన్నో చెడ్డోన్నో, మళ్ళా దానికి ఆపదత్తే ఆదుకునేటోళ్ళు వాళ్ళు, నేను బతుకుంటేనే కదా దాన్ని ఆదుకుంటా, నాకు ఉన్నదే ఒకతే బిడ్డే అని సావు దాకా పోయినో రిటర్న్ వచ్చి బిడ్డ గురించి అంత ఆలోచిస్తుండు. మీరు పిల్లలై ఉండి తల్లిదండ్రుల గురించి ఏం ఆలోచిస్తలేరు, అనామాత్రం వెళ్ళిపోతుండ్రు. వాళ్ళు ఇరు ఇరవై ఇరవై రెండేళ్ళు మీ గురించి వాళ్ళ జీవితాన్నే దారబోసి పెంచుతుండ్రు. మీరు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? తల్లిదండ్రులు కోరుకునేది పిల్లగాళ్ళు ఏడున్నా ఏ పొజిషన్లు ఉన్నా మంచిగా బతుకుతే చాలు అని అనుకుంటారు. కానీ వాళ్ళకి అంతకంటే పెద్ద సంతోషం ఏంది తెలుసా? వాళ్ళ శైల మీద పెళ్ళైతే మా జీవితం ఇది చాలరా అని అనుకుంటారు. మీరు ప్రేమించండి, తప్పులేదు. ఒప్పించి పెళ్లి చేసుకుంటట్లుంటే ప్రేమించండి. మీకు అరేంజ్ మ్యారేజ్ చేసినా మీకు ఇష్టమైతేనే చేస్తారు, మీకు బలవంతంగా అయితే వేయరు కదా. ఆలోచించండి, తల్లిదండ్రుల గురించి కూడా కొంచెం ఆలోచించండి.